నమో వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫిబ్రవరి నెల నాలుగవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు. అదేవిధంగా లేగుంటపాడు గ్రామ వాస్తవ్యులు మన్నేపల్లి వెంకటేశ్వర్లు గారు, శుభరత్నమ్మ గారు దంపతులు. మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు, లింగాల గ్రామ వాస్తవ్యులు ఎలగందుల దీక్షిత శ్రీ పుట్టినరోజు సందర్భంగా వీరంతా కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా 22వ తేదీ శనివారం స్వామివారికి ప్రసాదం చేయించినటువంటి భక్తుల పేర్లు కూడా తెలియజేస్తూ ఉన్నాం. శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు. చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ సూరారెడ్డి గారు, రమాదేవి గారు దంపతులు. గొల్లపూడి గ్రామ వాస్తవ్యులు సవ్వళ్ళ రామారావు గారు, పద్మావతి గారు దంపతులు. రామ్కో కాలనీ వాస్తవ్యులు చీకటి త్రిమూర్తి నాయుడు గారు, పద్మావతి గారు దంపతులు. చిట్యాల బ్రాంచ్ వారు సత్యసాయి ఎంటర్ప్రైజెస్ వారు కూడా స్వామివారికి ప్రసాదం చేస్తూ ఉన్నారు. ఈ భక్తులంతా కూడా మరి స్వామివారి యొక్క దేవాలయానికి 11 గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమాలలో, పూజా కార్యక్రమాలలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా సరే స్వామివారి యొక్క ప్రసాద కార్యక్రమాల్లో కానీ అన్నదాన కార్యక్రమాల్లో కానీ పాల్గొనే భక్తులు దేవాలయం నుండి సంప్రదించి మీ యొక్క గోత్రము, పేరు, సెల్ నెంబరు, ఊరు తెలియజేసి రసీదు పొంది స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.